సుధీర్కి చెప్పకుండా రష్మి ఇంటికి వెళ్ళిన ఇంద్రజ సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తల్లి ఇంద్రజ ఇద్దరు కలిసి కూడా మరి రష్మి ఇంటికి వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలిస్తే మాత్రం షాక్ అవుతారు. రష్మి ఇంద్రజ గారితో అలా అదేవిధంగా సుధీర్ ఫ్యామిలీతో కూడా ఎంతో సరదాగా ఉంటారు. ఎప్పుడైతే బుల్లితెరలో పరిచయం అయ్యారో అప్పటి నుంచి కూడా సుధీర్ ఫ్యామిలీతో కూడా చాలా చాలా సరదాగా ఉంటుంది రష్మి. అంతకంటే ముందరగా ఇంద్రజ గారంటే తనకి చాలా అభిమానం అట. తనకి సంబంధించిన ఎలాంటి అకేషన్ అయినా సరే ఖచ్చితంగా పాల్గొంటుంది రష్మి. ఈ నేపథ్యంలోనే మరి ఇద్దరు కలిసి రష్మి ఇంటికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే తను సుధీర్ని ఇష్టపడుతుందనే అపోహలు చాలా వరకు ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో ఎన్నో పుకార్లు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఆ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ దీనిపై క్లారిటీ కోసమే వెళ్ళినట్లుగా తెలుస్తుంది సుధీర్ తల్లి అలాగే ఇంద్రజ. ఇక వెళ్ళగానే వారిద్దరిని చూసిన రష్మి సాధారణంగా ఆహ్వానించి ఇంట్లో కూర్చోబెట్టి మరి సుధీర్కి సంబంధించిన కొన్ని విషయాలు మాట్లాడుకొని అదేవిధంగా మరి యాంకరింగ్ సంబంధించిన కొన్ని ప్రోగ్రామ్స్ గురించి మాట్లాడుకొని కూడా తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.